హాయ్, హలో, నమస్తే. ఇప్పుడు మీ ముందుకు వచ్చేసింది Deepti Priya. Danda Lovaraju eight three eight. Subscribe చేసుకొని మన ఛానల్ని మర్చిపోకుండా చూడండి. సీజన్ బట్టి ఐటమ్స్ మారుతూ ఉంటాయి. మన సమ్మర్ సీజన్ వచ్చేసరికి చూడండి జీడిపళ్ళు చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వీటిని నేనైతే జీడిపళ్ళు అంటాను, కానీ మన అమ్మమ్మ వాళ్ళు వచ్చేసి జీడి మామిడి పళ్ళు అంటారు. మరి మీరేమంటారో నాకైతే మాత్రం తెలీదు. నేనైతే జీడిపళ్ళు అని మాత్రమే అంటాను. మీరైతే వీటిని ఏమంటారో కామెంట్లో పెట్టండి. చూడండి, ఈ జీడిపళ్ళు చూస్తుంటే తినాలనిపిస్తుంది. నేనైతే నార్మల్గానే తినేస్తాను, కాకపోతే మా సిస్టర్ ఒక కొత్త రెసిపీ చెప్తుంది. సరే ట్రై చేద్దాం కదా అనుకుంటున్నాను. మీరు కూడా ఈ వీడియో మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి, ఒక కొత్త రెసిపీ తెలుస్తుంది మీకు కూడా. ఫస్ట్ ఈ జీడిపళ్ళుని ఒక బౌల్లో తీసుకొని వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఇలా ఒక దాంట్లో తీసుకోవాలి. ఒక బౌల్లో తీసుకున్న తర్వాత వీటిని కట్ చేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, కానీ మా అక్క చెప్పిన కొత్త రెసిపీ ఏంటో ట్రై చేయాలనిపిస్తుంది. కాబట్టి దీన్ని ఒక ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకుందాం. చూడండి, ఈ జీడిపండుని ఇప్పుడు నాలుగు పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చూడండి ఎలా కట్ చేస్తుందో. ఇలా ఒక్కొక్క దాన్ని నాలుగు పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసుకున్న తర్వాత ఇవి ఇలా ఉంటాయి. చూడండి, ఇప్పుడు మనం ఇవి కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నవన్నీ ఒక బౌల్లో తీసుకోవాలి. చూడండి, మనం ఇలా కట్ చేసుకున్నాం కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. కానీ ఇందులో ఏమేమి వేసుకోవాలో కూడా తెలుసుకోవాలి కదా. సరే, ఇంకెందుకు లేటు, సరే చూసేద్దాం. చూడండి, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్న జీడిపళ్ళు పీసెస్లో ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక స్పూన్ కారం కూడా వేసుకుందాం.
ఎరగ తీస్తున్నాను సంగతి.
చూడండి, నేనైతే ఎప్పుడు ఇలా తినలేదు, కాకపోతే కొత్తగా ఉంటుందని చెప్పింది మా సిస్టర్. సరే ట్రై చేద్దాం కదా అనుకుంటున్నాను. చూడండి, ఇలా సాల్ట్ కారం కూడా దాని మీద వేసుకోవాలంట. వేసుకున్న తర్వాత దాన్ని ఒకసారి కలుపుకోవాలి. చూడండి, వాటికి బాగా పట్టేలా దీన్ని కలుపుకుంటూ ఉండాలి.
నాకైతే ఎప్పుడెప్పుడు టేస్ట్ చేస్తానా అనిపిస్తుంది ఈ రెసిపీ. చూడండి, ఇప్పుడు ఉప్పు కారం దాని దాంట్లో వేసుకొని బాగా మిక్స్ చేసాం కదా. చూడండి, ఇప్పుడు చూస్తుంటేనే ఎంత టేస్టీగా అనిపిస్తుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. కాకపోతే అప్పుడే కాదు, ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అలా ఉంచాలి. ఎందుకు అంటే మనము ఉప్పు కారం వేసాం కదా, అది దానికి బాగా పట్టాలి అంటే ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి. నోరు ఊరుతుంది కదా అని తినేయకండి, వెయిట్ చేయండి. చూడండి, మనం జీడిపల్లికి ఉప్పు కారం బాగా పట్టింది. చూడండి ఫ్రెండ్స్, జీడిపళ్ళు మామూలుగా తింటే దగ్గొస్తుంది. క్యాజువల్గా పిల్లలు తింటారు, కాకపోతే ఎక్కువగా దగ్గు వస్తూ ఉంటుంది. కానీ ఈ రెసిపీ ఇలా ట్రై చేయండి. చూడండి, నార్మల్గా తినేస్తే గొంతుకులో అగట్టుగా అనిపిస్తూ ఉంటుంది కాబట్టి పిల్లలు తినడానికి ఇష్టపడరు. పిల్లలు ఇష్టపడేలా తినాలి అనుకుంటున్నారా మీరు? అయితే తప్పకుండా ఈ రెసిపీని ఇలా ట్రై చేయండి, మీ పిల్లలు ఇష్టంగా తింటారు. ఇంకెందుకు లేటు, ఒకసారి ట్రై చేయండి. ఈ సీజన్ బట్టి ఐటమ్స్ మారుతూ ఉన్నట్టుగా పిల్లలు కూడా మామిడి పళ్ళే కాకుండా జీడిపళ్ళను కూడా పెట్టి చూపించండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఒక ఫైవ్ మినిట్స్ మనం మాట్లాడుతూ ఉండడంతోనే అయిపోయింది. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది. కానీ టేస్ట్ చేద్దామంటే కొంచెం భయంగా ఉంది, ఎందుకంటే మా అక్క మీద నాకు చాలా డౌట్, ఇందులో ఏం కలిపేసిందా అని. కాకపోతే నేనే చూసాను కాబట్టి నో ప్రాబ్లం. ఇప్పుడు తప్పకుండా టేస్ట్ చేస్తాను. కానీ టేస్ట్ చేసే ముందు ఎలా ఉందో కొంచెం భయంగా ఉంది. చూడండి, ఇప్పుడు వీటిని మనం ఒక బౌల్లో తీసుకుందాము. చూడండి, బౌల్లో తీసుకున్నాం కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. కానీ టేస్ట్ ఎలా ఉంటుందో నాకైతే మాత్రం తెలీదు. సరే, టేస్ట్ ఎలా ఉందో చూద్దామని మా తాతయ్యకి ఇస్తున్నాను ఫ్రెండ్స్. మా చేలో కాసిన స్వచ్ఛమైన జీడిపళ్ళు. మా తాతయ్య అయితే జీడి మామిడి పళ్ళు అంటున్నాడు. సరే, ఒకసారి ఎలా ఉంటుందో కదా అని ట్రై చేసాము. నార్మల్గా తింటే దగ్గొస్తుంది, మా తాతయ్య చెప్పాడు. కాకపోతే కొత్తగా ఉంటుందని మా అక్క ఈ రెసిపీ ట్రై చేసింది. సరే చూద్దాం కదా అని ప్రిపేర్ అయితే చేసేసాము. కానీ టేస్ట్ ఎలా ఉంటుందో తెలీదు. సరే, ఇప్పుడు మా తాతయ్యకి ఇద్దాం అనుకుంటున్నాను. మా తాతయ్య టేస్ట్ చేసి చెప్తాడు. వారి మాటల్లోనే ఒకసారి మీరు కూడా చూడండి. చూడండి, మరి మా తాతయ్య టేస్ట్ చేస్తున్నాడు.
చాలా అద్భుతంగా ఉంది, చాలా రుచిగా ఉంది. తింటే అందరికీ చాలా బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మీరే విన్నారు కదా లైవ్లో మా తాతయ్య ఏం చెప్పాడో, చాలా అద్భుతంగా ఉందంట. మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా టేస్ట్ చేయండి, మీ పిల్లలకు కూడా తప్పకుండా పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే Danda Lovaraju eight three eight subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఈ వీడియో సరిగ్గా అర్థం కాకపోతే మాకు కామెంట్లో పెట్టండి, మేము తప్పకుండా మళ్ళీ మీకు రిప్లై ఇస్తాం. Please subscribe this video.